హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు ఈ ఛానల్లో ఇది మొట్టమొదటి వీడియో అండి. మొట్టమొదటి వీడియో స్వీట్ రెసిపీతో స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ జాంగ్రీ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నానండి. అండ్ ఈరోజు ఈ ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎంతో ఈజీగా సింపుల్గా ఉండే రెసిపీస్ అన్నీ మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. సో జాంగ్రీ రెసిపీ కోసం మినప్పప్పుని ఒక 3 గంటల పాటు నానబెట్టుకోవాలండి. 3 గంటల కన్నా ఎక్కువ నానబెట్టుకుంటే పిండి పులిసిపోతుంది. సో ఒక 3 గంటల పాటు పిండిని నానబెట్టుకున్న తర్వాత వాటర్ తీసేసి దీన్ని గ్రైండర్లో వేసుకోవాలి. వాటర్ మొత్తం తీసేయండి. గ్రైండర్ తిరగడానికి కావాల్సిన వాటర్ మాత్రమే ఒక 4-5 టేబుల్ స్పూన్ల దాకా మనం గ్రైండర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మినపప్పు అంతటిని గ్రైండర్లో వేసేసుకున్న తర్వాత మనం దీన్ని మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా గ్రైండ్ చేసుకోవాలి. పల్చనైపోతే జాంగ్రీలు నూనె పీల్చేసుకుంటాయి. అలాగని గట్టిగా ఉంటే క్రిస్పీగా వచ్చేసి పాకాన్ని కూడా పీల్చుకోకుండా ఉంటాయండి. ఇప్పుడు ఈ పిండి నలిగే లోపల మనం దీనికి కావాల్సిన పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ఒక బాండీలో ఒక కప్ పంచదారకి ఒక కప్ వాటర్ వేసుకుని పంచదారని కరిగించి గులాబ్ జామ్ పాకం వచ్చేదాకా మరిగించుకోవాలి. ఈ పాకం రెడీ అయ్యే లోపల మనకి పిండి రెడీ అయిపోయిందండి. మరీ గట్టిగా కాకుండా పల్చగా కాకుండా వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీలో పిండిని రుబ్బుకుని పక్కన పెట్టుకోవాలి. అండ్ ఈ పిండి మనకి నలగడానికి మ్యాక్సిమం 6 to 7 minutes పడుతుందండి. అంతకన్నా ఎక్కువ రుబ్బాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ పిండిని తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని దానిలో ఒక 4-5 టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. దీనికి కొలత ఏమీ అవసరం లేదు. మనకి పిండి పల్చనైనా అది కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవడానికి సరిపడా కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు. క్రిస్పీగా వస్తాయి తప్ప మనకి టేస్ట్లో మాత్రం ఏ చేంజ్ ఉండదండి. ఇప్పుడు పాకం కూడా రెడీ అయిపోయింది. గులాబ్ జామ్ పాకం లాగా ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఒకసారి చెక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి ఇది గట్లు కట్టేసి క్రిస్టల్స్ ఫామ్ అవ్వకుండా ఉండడం కోసం నేను దీనిలో ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం వేస్తున్నానండి. ఈ నిమ్మరసం వేయడం వల్ల పాకం మనకి చిక్కబడిపోకుండా అలాగే ఉంటుంది అండ్ జాంగ్రీలు ఈజీగా పీల్చుకుంటాయి. ఒకసారి బాగా మిక్స్ చేసేసి దీనిలో యాలకుల పొడి వేసేసి లిడ్ పెట్టేస్తున్నాను. మనకి ఇష్టమైతే ఇక్కడ ఆరెంజ్ ఫుడ్ కలర్ యూజ్ చేసుకోవచ్చండి. షాప్లో కొనుక్కునే కలర్ వస్తాయి. నేనైతే ఫుడ్ కలర్ యూజ్ చేయట్లేదు. మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో జస్ట్ ఒక చిటికెడు ఉప్పు వేస్తున్నాను. ఈ ఉప్పు వేయడం వల్ల జాంగ్రీ మంచి రుచిగా ఉంటుందండి. ఇదే కాదు, ఏ స్వీట్లో అయినా సరే చిటికెడు ఉప్పు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని అంతటిని బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలండి.
మిక్స్ చేసేటప్పుడు వాటర్ కానీ ఏమీ యాడ్ చేయొద్దండి. మీకు పిండి ఇంకా పల్చనగా అనిపిస్తే ఇంకొంచెం కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు. సో ఇలా మొత్తం కలిసేలాగా బాగా కలిపేసి పక్కన పెట్టుకుని దీన్ని మనకి హోటల్స్లో సాస్ డబ్బాలు ఉంటాయి కదండి, అది ఉంటే దాంతో ఈజీగా మనం జాంగ్రీని వేసేసుకోవచ్చు. లేదంటే ఒక పాల ప్యాకెట్ని సైడ్ వీడియోలో చూపించినట్లుగా నేను కట్ చేసేసి దానిలో ఒక 3 టేబుల్ స్పూన్లు పట్టినంత వరకు పిండిని వేసేసి దీన్ని గట్టిగా సీల్ చేసేయాలండి.
హోల్ చేసి పిండిన వైపు కాకుండా రబ్బర్ బ్యాండ్ పెట్టి వైపు నుంచి పిండి బయటకు వచ్చేస్తుంది.
పాల ప్యాకెట్లో వేసేటప్పుడు మరీ ఎక్కువ పిండి వేయొద్దండి.
సో లైట్గా చిన్న వేస్తే మీరు.
నిండా హోల్ చేసుకుని రబ్బర్ బ్యాండ్తో ఇంకోవైపు గట్టిగా సీల్ చేసుకోవాలి. ఈ హోల్ మరీ పెద్ద ఉండకుండా మనం జాగ్రత్త పడాలండి, లేకపోతే జాంగ్రీ లావుగా వచ్చేస్తుంది. వీలైతే ఇంతకన్నా చిన్నగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా అయిపోతాయని జాంగ్రీ షేప్లో కాకుండా ఇలా సింపుల్గా జాంగ్రీలను వేసేస్తున్నానండి. మీకు ఇష్టమైతే ఇంకొంచెం సన్నగా ప్రిపేర్ చేసుకుని ఫ్లవర్ లాగా కూడా జాంగ్రీని మనం వేసుకోవచ్చు. ఆయిల్ మాత్రం మీడియం హీట్లో ఉండేలాగా చూసుకుని ఇలా జాంగ్రీల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ వేగిపోయిన గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన జాంగ్రీల్ని తీసి మనం పాకంలో వేసేసుకోవాలండి. పాకంలో వేసే టైంకి పాకం మరీ చల్లబడిపోకుండా చూసుకోవాలి. పాకం చల్లబడిపోతే ఇవి నానిపోతాయి తప్ప పాకాన్ని పీల్చుకుని క్రిస్పీగా ఉండవు. ఒకవేళ పాకం చల్లబడిపోతే కొద్దిగా వేడి పెట్టుకుని ఆ వేడి పాకంలో వేయాలి. ఇప్పుడు ఈ నూనెలోంచి తీసేసిన ఈ జాంగ్రీల్ని డైరెక్ట్గా పాకంలోకి వేసేసి ఒక్కసారి పాకం అంతా వీటికి పట్టేలాగా కలుపుకుని లిడ్ పెట్టేసి ఒక 2 నిమిషాలు పక్కన పెట్టాలండి. ఎక్కువసేపు ఉంచితే నానిపోతాయి. జస్ట్ ఒక 2 మినిట్స్ పాకాన్ని పట్టించి ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఈ జాంగ్రీ చేసేటప్పుడు మెయిన్ 2 విషయాలు. ఒకటి, మినప్పప్పు 3 గంటల కన్నా ఎక్కువ నానబెట్టద్దండి, పిండి పులిసిపోతుంది. తర్వాత మనం ఇలా పిండుకునేటప్పుడు ఫస్ట్ ఎడ్జ్ ఏదైతే మనం పిండామో దాన్ని సీల్ చేసేయండి. లేకపోతే ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్లుగా సీల్ అవ్వకపోతే ఇట్లా షేప్ అవుట్ అయిపోతాయి. సో పిండుకునేటప్పుడు ఫస్ట్ మనం పిండిన ఎడ్జ్ని సీల్ చేయడానికి ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ని కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching, and if you like the video, please share it to your friends and family.